కొన్ని మంత్స్ ముందు మన అండర్ 23 స్టేట్ ప్లేయర్ ఒకరు అభిషేక్ శర్మ ప్రాక్టీస్ సెషన్ చూడడానికి వెళ్ళారు. అక్కడ అభిషేక్ శర్మకి యువరాజ్ సింగ్ కోచింగ్ ఇస్తున్నారు. ఆ కోచింగ్ అండ్ ప్రాక్టీస్ సెషన్ చూసి మనోడు షాక్ అయిపోయాడు. అక్కడ ఒక 20 to 25 bowlers ఉన్నారంట. కొంతమంది లెఫ్ట్ ఆర్మ్, కొంతమంది రైట్ ఆర్మ్, కొంతమంది స్పిన్నర్స్. అలా వాళ్ళందరికీ యువరాజ్ సింగ్ ఒకటే చెప్పాడు, మీరు మీ ఫుల్ పొటెన్షియల్తో బౌలింగ్ వేయండి, బౌన్సర్ వేస్తారో యార్కర్ వేస్తారో మీ ఇష్టం, అభిషేక్ శర్మ బాల్ టచ్ చేయకూడదని చెప్పాడు. అంతే, ఇంకో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బౌలింగ్ వేశారు. అలా ఒక 20 అవర్స్ ప్రాక్టీస్ సెషన్ అయింది. బౌలర్స్ అలా వేస్తూనే ఉన్నారు, అభిషేక్ శర్మ కొడుతూనే ఉన్నాడు. మధ్య మధ్యలో కొన్ని బాల్స్ తనకి తగిలేస్తున్నాయి, అయినా ఆగలేదంట. స్ప్రే కొట్టుకోవడం, బాదడం, రిపీట్. అభిషేక్ శర్మ కూడా మ్యాక్సిమం అన్ని బాల్స్ బౌండరీ బయటికి పంపించేశాడంట. లిటరల్గా అక్కడ ప్రతి బాల్ సిక్స్ ఎలా కొట్టాలో ట్రైన్ అవుతున్నాడు. అంటే 120 బాల్స్కి 120 సిక్సెస్ కొట్టాలి అనేది ఆ ప్రాక్టీస్ సెషన్ థీమ్. అభిషేక్ శర్మకి యువరాజ్ సింగ్ చెప్పింది ఒకటే. రీసెంట్గా ఇంగ్లాండ్ T20I సిరీస్లో మనం ఇదే చూసాం. సిక్స్ల మీద సిక్స్లతో 22 సిక్సెస్ కొట్టాడు and second highest 7 sixes. దీన్ని బట్టి అర్థమవుతుంది తన ఏ రేంజ్లో సిక్స్ హిట్టింగ్ చేస్తున్నాడు అనేది. ఇదే హిట్టింగ్ ఐపీఎల్లో కూడా కంటిన్యూ అవ్వాలి అండ్ ఈసారి 300 టోటల్ కొట్టాల్సిందే. ఈసారి 300 టోటల్ కొడతారా? కమెంట్ చేసి చెప్పండి.